హాయ్ అండి, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటో అందరికీ తెలిసిందే కదా. ఇంకా మనం చెప్పుకోబోయే సీరియల్ అయితే భలే సూపర్గా, భలే టెస్టింగ్గా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ అయితే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. ఎపిసోడ్కి వెళ్ళిపోయే ముందు ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకుందామా? ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే చాలా బాగుంది. ఇంకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంకా భద్రావతి ఉన్ను భద్రావతి వాళ్ళ తమ్ముడు, ఇంకా ప్రేమ వాళ్ళ అత్తయ్య వీళ్ళందరూ కలిసేసి, విశ్వకు అందరు కలిసేసి రామరాజ్యం అయితే ఎలాగైనా పగ తీర్చుకోవాలనేసి అనుకుంటారు కదా. ఇంకా పగలో భాగంగా అమూల్యానైతే విశ్వకైతే తనని ట్రాప్ చేసి ప్రేమిస్తున్నాను అనేసి మోసం చేస్తాడో తెలుసు కదా. ఇంకా అదంతా మరి అమూల్య మీదనే వేసుకుంటుందా లేదా అనేది మనం ఈరోజు పూర్తి ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా సీరియల్ కండిషన్లో భాగంగా వెళ్ళినట్టయితే ఆల్రెడీ ఇంట్లో వాళ్ళందరికీ అమూల్య ప్రేమ గురించి బయటపడుతుంది. విశ్వకు నిజంగానే అమూల్యని ట్రాప్ చేసి అమూల్యని ట్రాప్ చేసి లవ్ చేస్తున్నాను ఎంబడి పడ్డాడనేసి ధీరజ్కి వీళ్ళందరూ అనుకుంటూ ఉంటారు కదా. కానీ మాత్రం విశ్వకైతే పెద్ద ప్లాన్ వేసేసి ప్రేమతో అయితే ముందుగానే చెప్తాడు కదా. ఇంకా ప్రేమ అయితే ఇంట్లో వాళ్ళందరికీ ఎదురు తిరుగుతూ ఉంటుంది కదా. అయితే అందరికీ ఆల్రెడీ అమూల్య ప్రేమ గురించి ఇంట్లో వాళ్ళందరికీ తెలిసి ఇంట్లో పంచాయతీ అవుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు రామరాజు అయితే చాలా బాధపడుకుంటూ, అమ్మ నువ్వు వాడిని ప్రేమించే ముందు కనీసం ఈ కన్న తండ్రి బాధ ఏంటో తెలుసుకో, పాతికేళ్ళుగా నా మీద ఎప్పుడు పగ తీర్చుకుందామనేసి చూస్తున్నారు వాళ్ళు, ఇలా అయినా పగ తీర్చుకోవాలనేసి వాళ్ళు అనుకుంటారు. కానీ ఇంట్లో ఒక చెట్టు ఎదుగుతుంటే చాలా ఆనందంగా ఉంటుంది, ఒక కూతురు ఎదుగుతుంటే చాలా బాధగా ఉంటుంది. కానీ నాకు అలాంటి బాధ ఏం లేదు, ఎందుకంటే నా పెంపకం మీద నాకు చాలా నమ్మకం, నా కూతురు మీద నమ్మకం ఉంది, నా కూతురు అలాంటి పని చేయదు అనేసి అనుకున్నా. కానీ ఈ నాన్న గుండెల మీద తన్నావా తల్లి అనేసి రామరాజు అయితే కుప్పకూలిపోతూ ఉంటాడు. అలా ఇంట్లో వాళ్ళందరూ చాలా బాధపడుకుంటూ ఉంటారు. శ్రీవల్లికైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే చేసిందంతా తనే కాబట్టి తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అలా ఫీల్ అవుతూ ఉన్నాక ఇంకా రామరాజు అయితే కుప్పకూలిపోయి అయ్యో అనేసి ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అంతలోనే ఏడుస్తూ ఉంటుంటే అందరు రామరాజు దగ్గరికి వచ్చేసి అయ్యో అయ్యో అలేలా అయ్యో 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 అలా ఎలా అది ఇది అనేసి వాళ్ళందరూ అంటూ ఉంటుంటే ఇంకా అంతలోనే ధీరజున్నో సాగర్ అయితే ఇలా అంటూ ఉంటారు, నాన్న మీరు కాదు ఏడవాల్సింది, వాన్నే ఏడిపిస్తాం మేము అనేసి ఇంకా రామరాజునైతే వాళ్ళు లేపేసి ఇంకా ధీరజును సాగర్ అయితే పరుగు పరుగు అని ఇంకా భద్రావతి వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. వెళ్ళి ప్రేమ వాళ్ళ పుట్టింటికైతే వెళ్ళేసి గేట్లు అంటే గేట్లు తన్నుకొని మరి ఇంకా వెనకాల పెళ్ళిగాని ప్రసాద్ ఉంటాడు కదా, తను కూడా లోపలికి వెళ్తూ ఉంటాడు. వెళ్ళేసరికి ఇంకా ధీరజును సాగర్ అయితే ఇంట్లో వెళ్ళి గొడవ గొడవ చేస్తారు. వాళ్ళ ప్రేమ వాళ్ళ నాన్నని కొడతారు, వాళ్ళ భద్రావతిని బెదిరిస్తారు. ఇంకా విశ్వక్ ఎక్కడున్నాడో చూసి మరి విశ్వక్ని తీసుకొచ్చి చాలా కొట్టుకుంటూ బయటకి ఈడ్చుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా చా చాలా పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది. ఇంకా అలా ధీరజును సాగర్ అయితే విశ్వక్ని పట్టుకొని గట్టి గట్టిగా కొట్టుకుంటూ బయటికి తీసుకొస్తూ ఉంటారు. ఇంకా అంతలోనే ఇక్కడ ఇటు వేదవతి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళ రోడ్డు మధ్యలో పెద్ద గీత గీస్తారు కదా, అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు వెళ్ళకూడదు అనేసి ఇంకా ఆ గీత లోపలనే ఉండేస్తారు. ఇంకా సాగర్ ధీరజ్ అయితే ఇంకా విశ్వకనైతే కొట్టుకుంటూ ఈడ్చుకుంటూ తీసుకొచ్చి రోడ్డు మీదకి తీసుకొచ్చాక ఇంకా చాలా తిడుతూ ఉంటారు. ఇంకా అలా తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఒకరి తర్వాత ఒకరు చాలా కొట్టుకుంటూ ఉంటుంటే ఇంకా సాగర్ అయితే బయటకు వచ్చేసాక ధీరజ్ కూడా కాల కొడుతుంటే ఇంకా ప్రేమ అయితే మధ్యలో ఇలా అంటుంది, ఒరే ధీరజ్ ఆగు, ఎందుకు కొడుతున్నావు మా అన్నయ్యని అనేసి అంటే, ఏంటి మీ అన్నయ్యని అంటే అవును మా అన్నయ్యనే, ఎందుకు కొడుతున్నావు, తప్పు నీ చెల్లెది పెట్టుకొని అమూల్యది తప్పు పెట్టుకొని మా అన్నయ్యని ఎందుకు కొడుతున్నావు అంటే, ఏంటి మీ అన్నయ్యనా, నువ్వు పక్కకు జరుగు అనేసి తనని కొడుతూ ఉంటుంటే ఇక భద్రవతి వాళ్ళ ఫ్యామిలీ అయితే ప్రేమను ఆపుతూ ఉంటారు. ఇంకా అలా అంతా అయిపోయాక ఇంకా రామరాజు అయితే ముందుకొచ్చి, ఏంటమ్మా ఏమంటున్నావు, అమూల్యది తప్ప నా కూతురుది తప్పు అంటున్నావా అనేసి అంటూ ఉంటుంటే, అవును మీ కూతురుదే తప్పు, కావాలంటే అడగండి అన్నాక ఇంకా అమూల్యనైతే ఇంకా రామరాజు అంటాడు, బుజ్జమ్మ ఆ సంగతి ఏంటో చూడు అడుగు అనేసి ఇంకా అంటూ ఉంటాడు. అంటుంటే అప్పుడు వేదవతి అయితే అమూల్యాన్ని చితక బాధ ఉంటుంది, చెప్పే ఇంతమంది నీ మీద ఇన్ని మాటలు అంటుంటే అలా బెల్లం కొట్టిన రాయిలా నిల్చో ఉంటా ఉంటేవేంటి, అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, నిన్ను ట్రాప్ చేశాడా లేకంటే నువ్వే లవ్ చేస్తున్నానని వెంబడించావా అనేసి వేదవతి గట్టిగా అడుగుతుంటుంది. ఇంకా అందరూ అలా అడుగుతుంటే ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటుంటే ఇంకా అమూల్యకైతే విశ్వకు తను ప్రేమిస్తున్నా అని చెప్పే ముందే తనకు అమూల్యకైతే విశ్వకి ఇలా చెప్తా ఉంటాడు, నువ్వు ఒకవేళ మన ప్రేమ విషయం ఇంట్లో వాళ్ళందరి ముందు బయటపడితే కనుక నన్ను ప్రేమించాను అనేసి నువ్వే ఒప్పుకోవాలి, ఎందుకంటే ఒకవేళ నేనే నిన్ను ప్రేమిస్తున్నానని వెంబడించాననేసి అంటే మన ప్రేమను ఇలాగే వదిలేసి పెద్ద పెద్ద గొడవలు అయితే మన కుటుంబాలు కలవవు అనేసి విశ్వకైతే తనకి ముందే చెప్తాడు. ఇంకా అమూల్యను ఒకవేళ మన ప్రేమ విషయం బయటపడితే నువ్వే మీద వేసుకోవాలి అనేసి అన్నాక ఇంకా అమూల్య అదంతా గుర్తు తెచ్చుకొని అమూల్యే నేనే ప్రేమించాను అనేసి గట్టిగా అరుస్తుంది. ఇంకా అంతలోనే అందరు షాక్ అయిపోతారు. వేదవతి కూడా తల తల బాదుకుంటూ ఉంటుంది. ఇంకా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా అంతలోనే వేదావతిని వీళ్ళందరూ ఆపేశాక అందరూ కొడుతూ ఉంటుంటే ఆపుతూ ఉంటుంది. ఇంకా ఇంకా ధీరజ్ కూడా చాలా ఆశ్చర్యపోతారు. ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అసలు మా చెల్లైనా వాడు వెంబడి పడి ప్రేమించింది అనేసి అన్నాక ఇంకా అందరు ఉన్నాక ఇంకా అంతలోనే ప్రేమ వాళ్ళ నాన్న అయితే ధీర ధీరజ్ని వాళ్ళ నాన్నని చాలా అనరాని మాటలు అంటూ ఉంటారు. రామరాజుని అయితే అసలు నీది ఒక బతికేనా, ఎందుకు బతుకుతున్నావు ఇలా, అసలు ఇలా నేనా పెంచడం, అసలు నువ్వు అంటావు కదరా నీకు అసలు నీకు ముత్తంతా మా ఇంట్లో ఇంత ప్లేస్ ఇస్తే మా చెల్లెని లేపుకపోయావు, ఆ తర్వాత నీ కొడుకుతో నా కూతుర్ని లేపుకుపోయేలా చేసావు, ఇప్పుడు నీ కూతుర్ని నా ఇంటికి ఇలాగా వేచావు, ఇంత పగ ఏంటిరా అసలు మా మీద, నీకేమన్యాయం చేశామా, ఇంత కుక్కకి ఇంతంత అన్నం పెడితేనైనా విశ్వాసం చూపిస్తుంది, అంతా కూడా విశ్వాసం చూపించట్లేదేంటి, అసలు నీది ఒతకు బతికేనా, ఎక్కడికైనా వెళ్ళు చావు అనేసి రామరాజునైతే ఎడాపెడా ప్రేమ వాళ్ళ నాన్న చాలా మాటలు అంటూ ఉంటాడు. ఇంకా అలా అన్నాక ఇంకా ఎక్కడి వాళ్ళు అక్కడ తనని చాలా తిట్టాక ఇంకా ప్రేమ వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులందరూ అంటే వాళ్ళ పుట్టింటి వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఇంక ఇటు వాళ్ళు కూడా అందరు లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా అమూల్యనైతే నర్మద అయితే తీసుకొని వెళ్తుంది. ఇంకా ప్రేమ ధీరజ్లు అయితే అలానే చూసుకుంటూ ఎవరి గమ్యం వారిది అన్నట్టుగా చూసుకుంటూ ఉంటారు. ఇంకా అంతలోనే ఈవినింగ్ టైం అయిపోతుంది. ఈవినింగ్ టైం అయిపోయాక ఇంకా ఇటు ప్రేమ వాళ్ళ పుట్టింట్లో భద్ర భద్రావతి విశ్వక్తో ఇలా అంటూ ఉంటుంది, అరే విశ్వక్, ఈరోజు నేను పాతికేళ్ల నుండి రామరాజు కళ్ళల్లో నీళ్లు చూశాను. ఈరోజు వాడు మన ముందు తలదించుకునేలా చేశాం. ఇది కరెక్ట్. ఇంకా మన ప్రేమను మన ఇంటికి తీసుకొచ్చుకోవడానికి ఇదే కరెక్ట్ సమయం. ఇంకా ప్రేమను ఆ ఇంట్లో ఎవరు మాట్లాడరు ప్రేమతో. ఇంకా మనమైతే ఇదే అవకాశంలో తీసుకొని మన ఇంటికి మనం తీసుకొచ్చుకోవాలి. ఇంకా ఆ రామరాజు మీద పగ కూడా తీర్చుకోవాలి అనేసి తను చెప్తూ ఉంటుంటే ఇటు ఇంకో ప్రక్కన ఇటు రామరాజు వాళ్ళ ఇంట్లో నర్మద అయితే వంట చేస్తూ ఉంటుంది. ఇంకా అక్కడికి ప్రేమ వచ్చేసి, అక్క ఎందుకు మాట్లాడట్లేదు, ఈ ఇంట్లో నువ్వు అందరికన్నా ఎక్కువ నన్నే అర్థం చేసుకున్నావు, నన్ను నన్ను నాతో మాట్లాడకపోతే ఎలా అనేసి అన్నాక ఇంకా నర్మద అయితే చూసి చూసి మీ కుటుంబ విషయాల్లో నేనెందుకమ్మ తలదూర్చడం, ఏమన్నంటే మా కుటుంబం మా మనుషులు అంటావు, నేను ఎక్కడి నుండో పరాయి నుండి వచ్చిందాన్ని, అందరూ మీరు ఒకటే అనేసి నర్మద అంటుంటే ప్రేమ అయితే తను అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. సారీ అక్క ఇలా అన్నందుకు అనేసి ప్రేమ అయితే నర్మదతో అంటూ ఉంటుంది. ఇంకా నర్మద అంటుంది, అసలు తను ఏం మాట్లాడకుండా మీ కుటుంబంలో అసలు నేను కొన్ని కొన్ని విషయాలలో మాట్లాడకపోవడమే మంచిది అనేసి నర్మద అంటూ ఉంటుంది. ఇంకా అంతలోనే శ్రీవల్లి వీళ్ళు మాట్లాడుకునేదంతా విని చాలా సంతోషపడుతుంది. ఇంకా శ్రీవల్లి అయితే తన రూమ్లోకి వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా చూద్దామండి ముందు ముందు ఎపిసోడ్లో మరి ప్రేమ ఆ ఇంట్లో ప్రేమతో ఇంట్లో వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు కదా, మరి భద్రావతి వేసిన ప్లాను సక్సెస్ అవుతుందా లేదా అనేది మనం ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఇదండి ఈ రోజు ఎపిసోడ్. ఇంకా నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.